అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అడిగేది, కాంగ్రెస్ వాళ్ళు మిమ్మల్ని అంటుర్రు అట్లా.
నా కుర్చీ గురించి కొట్లాడినా దేనికి ఏందట వాళ్ళు అనేది ఏంటిది?
వాళ్ళు అనే మాట అది కదా.
నువ్వు ఈ కాంగ్రెస్ వాళ్ళకు ఈ ముఖ్యమంత్రికి ఏం చెప్తున్నా అంటే, నువ్వు అన్నది నువ్వు చేస్తా నేను మాట్లాడగదనే జనం ఎందుకు ఇంటరా అదేమన్నా? ఇలా నిరుద్యోగులకు నువ్వు రాగానే 2 లక్షల ఉద్యోగాలను ఇవాళ నీ ముట్టడి సెక్రటరియట్ ముట్టడి అని వాళ్ళు అనౌన్స్ చేసిర్రు. సరే, సెక్రటరియట్ ముట్టడి అనౌన్స్ చేసిండ్రు, అది మాకు ఇష్టమో లేదో పక్కకు పెడితే అందరినీ మొత్తం నిరుద్యోగులు ఎవరున్నారో మొత్తం తీసుకుపోయి లోపటేసారు. ఇలా పొద్దున నీ దగ్గరకు వచ్చే ముందు నాకు ఒక టెలిఫోన్ కాల్ వచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఆస్మా అని ఒక అమ్మాయి అరెస్ట్ చేసి తీసుకొని పోయినరు. మాణికేశ్వర్ నగర్లో ఉంటుంది, పక్కకు బస్తీలో ఉంటుంది. ఆ బస్తీలో ఎట్లా అంటే అవమానపరిచేటందుకు ఒక క్రిమినల్ను తీసుకుపోయినట్టుగా ఇంత పెద్ద ఫోటోలు పెట్టి ఈమె ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఉంటుంది అని మొత్తం వాడ మొత్తం కావాలని ఆ అమ్మాయిని టార్గెట్ అంటే ఈ అమ్మాయి ఏం చేస్తే పోతున్న తీసుకుపోతారు పోలీసులని యూనిఫామ్ లో వచ్చి మొత్తం ఇట్లా తిప్పుకుంటూ పోతుంటే ఆ పిల్ల ఇంతకుముందు నాకు ఫోన్ చేసి ఆస్మా చెప్తా ఉన్నది, అన్న చాలా ఇల్ ట్రీట్ చేస్తున్నారన్న, మమ్మల్ని డిస్రెస్పెక్ట్ చేస్తున్నారన్న, బ్యాడ్ ట్రీట్మెంట్ ఇస్తున్నారన్న, మాకు చాలా ఘోరం అనిపిస్తుంది అన్న, ఏదో రేపిస్టులు మర్డరిస్టులను చూసినట్టు చూస్తున్నారన్న మమ్మల్ని ఇక్కడ, ఆ తిండి కూడా చక్కగా తినలేకుంటే తీసల్లా డస్ట్బిన్ లేచేసిన అన్న అని చెప్తుంది.
అవును.
ఏం మనిషివే రేవంత్ రెడ్డి, నాకు అర్థం కాదు. నువ్వు వచ్చే ముందు బొచ్చడి చెప్పినావు, రాచరిక వ్యవస్థ, దొరల పాలన, పోలీస్ పాలన, ఇనుప బూట్ల పాలన అని మాట్లాడినావు కదా. ఇవన్నీ మొత్తము ఛాతి తనాయించుకొని నీకున్నది గింతంత చటాకంతా మాట్లాడినావు కదా. ఇవాళ అడుగుతాను నీ పోలీసు వాళ్ళు, ఇవాళ జరిగే చెప్తున్నాను, నీ పోలీసు వాళ్ళు స్టేషన్లలో కూర్చోబెట్టి ఇట్లా ఇల్ ట్రీట్ చేస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు? మేము మాట్లాడద్దా? మా కడుపు కాలుతున్నది, గుండె రగులుతున్నది. అందుకే గడికోసారి మేము చెప్తున్నాం, నువ్వు ఆంధ్ర ఏజెంట్వే. You are sold out to Andhra bureaucrats, Andhra contractors. ఇది పక్కా. అందుకే బరాబర్ మాట కాంగ్రెస్ వాడు నా మీద మాట్లాడండి, వెనక పోయేదేం లేదు, ఇలా బరాబర్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ నువ్వు ఏదైతే జనానికి వాగ్దానం చేసినావో ఆ వాగ్దానాల మీద నీ మేనిఫెస్టో, నీ రాహుల్ గాంధీ వచ్చి నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి లైబ్రరీ కాడికి వచ్చి మొత్తుకొని పోయినావు కదా, ఇచ్చినావా? నీకు నువ్వు చెప్తున్నావు 60,000 ఉద్యోగాలు ఇచ్చిన, 60,000 ఉద్యోగాలు ఇచ్చిన, నువ్వు ఇచ్చింది 10,000 12,000 ఉద్యోగాలు అంతనే. అది గత ప్రభుత్వం మొన్న పాత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారంగా ఫిలప్ చేసిన, అయినా కానీ ఇంకా 1,40,000 ఉద్యోగాలు ఇవ్వాలి కదా. ఏది నీ జాబ్ క్యాలెండర్? ఏది? ప్రతి జూన్ 2 అవతరణ దినోత్సవం రోజు జాబ్ క్యాలెండర్ అన్నావు, ఏది జాబ్ క్యాలెండర్? ఇలా వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళ తరఫుకెళ్ళి మేముంటే అక్క సమాధి దేనికి అక్కస్ అవుతుంది? ఎట్లా అక్కస్ అవుతుంది? ఆ కుటుంబాలకి ఏమంటున్నాం భయ్, మాకేమంటలేము. నువ్వు ఐడెంటిఫై చేయి, ఆ సచ్చిన కుటుంబాలు ఎవరో వాళ్ళని ఐడెంటిఫై చేయమంటున్నాం. నువ్వు చదువు ఇయ్యి, నువ్వు బంద్ చేసిన బడులు, బంద్ చేసిన బడులను తెరుస్తా అన్నావు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 7,000 బడులు బంద్ అయినాయి, నేను ఆ బడులను నేను తెరుస్తా అని చెప్పి మాట్లాడాను. ఇలా నువ్వు వచ్చినాక 7,000 బడులు బంద్ అయినాయి అని మీ వాడే గుత్తా సుఖేందర్ రెడ్డే చెప్పిండు, వచ్చి చెప్పిండు ఇంకా 2,000 బడులు బంద్ కాడుకున్నాయని చెప్పి. బంద్ చేసిన బడులు తెరుస్తాను నువ్వు వచ్చినా కూడా బడులు బంద్ చేసిన తర్వాత అడుగు అక్కసా అంటే నా తెలంగాణ ప్రాంత ప్రజల చదువు గురించి మాట్లాడితే మాకు అక్కస్తుంది మాట్లాడట. ఇది ఎవడన్నా మాట్లాడితే శరం లేనోడు, సిగ్గు లేనోడు, బుద్ధి లేనోడు, కనీసం కూడా తెలంగాణ సోయి లేని, అవగాహన లేని పిచ్చోళ్ళు మాట్లాడుతున్నట్టు అది.